Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నాగబాబుకు హోంమంత్రి పదవి దక్కనుందా? రాజ్యసభ సభ్యుడిగా మెగా బ్రదర్ నాగబాబుకు సీటు కన్ఫర్మ్ అన్నమాట బలంగా వినిపించినప్పటికీ సాంకేతిక అంశాలతో పాటు ఇతర అంశాల నేపథ్యంలో ఆయన్ను రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక చేసేందుకు అవకాశం దక్కని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏపీ మంత్రిగా నాగబాబును ఎంపిక చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకోవడం, అధికారికంగా ప్రకటన వెలువడడం లాంటివి వేగంగా జరిగిపోయాయి. ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం నాగబాబుకు ఏ మంత్రిత్వ శాఖల్ని అప్పజెబుతారు అని. మెగా అభిమానులు మాత్రం నాగబాబును హోంశాఖను కట్టబెడితే బాగుంటుందన్న మాట బలంగా వినిపిస్తోంది. ఇప్పటికే రాష్ట్ర హోంమంత్రి అనిత మీద డిప్యూటీ సీఎం pawan kalyan చేసిన వ్యాఖ్యల్ని గుర్తు చేస్తున్నారు. హోంమంత్రిగా vangalapudi anitha ఫెయిల్ అయినట్లుగా పవన్ భావిస్తున్నారని, అందుకే తన సోదరుడికి ఆ పదవిని ఇప్పించుకుంటారన్న మాట బలంగా వినిపిస్తోంది. అయితే లాజికల్గా చూసినా హోంమంత్రి పదవిని నాగబాబుకు అప్పజెప్పేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సుముఖంగా ఉంటారా అన్నది సందేహమే. కారణం వెనుకబడిన కులాలకు చెందిన మహిళ కావచ్చు. ఆచితూచి అడుగులు వేయాల్సిన హోంశాఖను నాగబాబుకు ఉండే ఆవేశానికి సూట్ కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీనికి తోడు అనిత స్థానంలో నాగబాబును నియమిస్తే పార్టీ వర్గాలకు తప్పుడు సంకేతాలు వెళ్లే వీలుందన్న మాట వినిపిస్తోంది. అందుకే కీలకమైన శాఖల్లో ఏదో ఒక దానిని కట్టబెట్టే ఆలోచనలో చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం సామాజిక అంశాలతో ముడిపడి ఉండే శాఖను ఇచ్చే వీలుందని తెలుస్తోంది. తనకు కేటాయించిన శాఖ ద్వారా సమాజంలో మార్పు తేవాలన్న తపన నాగబాబులో ఎక్కువని ఆయనతో సన్నిహితంగా ఉండేవారు చెబుతారు. ఈ నేపథ్యంలో విద్యాశాఖ తరహాలో శాఖను అప్పజెప్పే వీలున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే కేటాయించిన శాఖలను తీసి నాగబాబుకు అప్పజెప్పే కన్నా మంత్రులకు కేటాయించిన శాఖల్లో కొన్నింటిని నాగబాబుకు అప్పజెప్పే వీలున్నట్లు చెబుతున్నారు. మరి ఈ అంచనాలలో ఏది నిజమవుతుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.